యశ్వంత్ అంబేద్కర్ గారు నాగార్జున సాగర్ మీటింగ్కి రావడం జరుగుతూ ఉంది. అలాగే బండ్లమూడి స్టాలిన్ బాబుగా నేను కూడా మరి సంఘాలతో పాటు చలో సాగర్ పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగా రాష్ట్ర కన్వీనర్ గారు మన పిల్లి రాజు గారు ఇప్పుడు దాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
నా పేరు పిల్లిరాజు, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర కార్యదర్శిని. ఈ నెల 16వ తారీఖు అనగా రేపు వచ్చే ఆదివారం పల్నాడు జిల్లా నాగార్జున సాగర్లో జిమ్ఖానా గ్రౌండ్లో ఏర్పాటు చేయబడినటువంటి మాచర్ల నియోజకవర్గ స్థాయిలో అంబేద్కర్ వారసుల ఆత్మీయ కలయిక సమావేశం జరగనుంది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మనవడైనటువంటి శ్రీ భీమరావు యశ్వంత్ అంబేద్కర్ గారు ముఖ్య అతిథులుగా వచ్చేస్తూ ఉన్నారు. ఆయన రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియాకి జాతీయ అధ్యక్షులుగా ఉన్నారు. మరి ఈ యొక్క రిపబ్లికన్ ఇండియా పార్టీ రాష్ట్ర అధ్యక్షులుగా డాక్టర్ శ్రీ ఉప్లేటి దేవిప్రసాద్ గారు, రిటైర్డ్ ఐఆర్ఎస్ ఆఫీసర్ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు, ఆయన ముఖ్య అతిథులుగా హాజరవుతూ ఉన్నారు.
క్లోజ్ చేయబాక, రెండు వాయిస్ క్లోజ్ చేయబాక.
మరి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో మాచర్ల నియోజకవర్గ కమిటీ, రాష్ట్రీయ కమిటీ ఆధ్వర్యంలో ఈ నెల 16వ తారీఖు నాడు నాగార్జున సాగర్ జిమ్ఖానా గ్రౌండ్స్లో ఈ యొక్క అంబేద్కర్ వారసుల ఆత్మీయ కలయిక సభ జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమానికి వేలాదిగా అంబేద్కర్ వారసులు, అభిమానులు, అభ్యుదయవాదులు అందరూ కూడా హాజరవుతున్నారు. కావున మరి పల్నాడు జిల్లాలో ఉన్నటువంటి అంబేద్కర్ వారసులు, అలాగనే ఇతర జిల్లాల్లో ఉన్నటువంటి అంబేద్కర్ వారసులు అందరూ కూడా వేలాదిగా ఈ యొక్క కార్యక్రమాల్లో పాల్గొని ఈ యొక్క అంబేద్కర్ వారసుల ఆత్మీయ కలయిక కార్యక్రమం సభ ఏదైతుందో దాన్ని జయప్రదం చేయవలసిందిగా మనం చేసుకుంటూ, మరి యొక్క ఈ కార్యక్రమంలో అనేక మంది ఉద్యోగులు, మేధావులు, మరి వివిధ సంఘాల, దళిత బహుజన సంఘాల నాయకులు, రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర నాయకత్వం కానీ, వివిధ జిల్లా నాయకత్వం కానీ అందరూ కూడా పాల్గొనడం జరుగుతూ ఉంది. కావున యావన్ మంది కూడా వేలాది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ ఉన్నాము. జై భీమ్, జై RPA పార్టీ, జై RPA పార్టీ, Thank you.
జై భీమ్, జై RPA పార్టీ, జై RPA party. Johar doctor BR Ambedkar, Johar doctor BR Ambedkar. వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జై భీమ్.